తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఈ విశ్వంలో మనం ఒంటరి వాళ్ళమేనా? గ్రహాంతర వాసులు నిజంగానే ఉన్నారా? ఉంటే వాళ్ళు భూమి మీద ఎక్కడ దాక్కున్నారు? దశాబ్దాలుగా మనిషిని వెంటాడుతున్న ఈ ప్రశ్నలకు సమాధానం ఒక్కటే, అదే ఏరియా 51. అమెరికాలోని ఎడారి మధ్యలో ఉన్న ఈ ఏరియాలో ఎవరు కాలు పెట్టినా వారి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఈ ప్రదేశంలోకి సామాన్య మానవుడే కాదు, అమెరికా అధ్యక్షుడికి కూడా అడుగుపెట్టే అధికారం లేదు. అసలు ఆ ప్రదేశంలోకి వెళ్ళిన వాళ్ళు ఎందుకు తిరిగి రారు? అక్కడికి పక్షి వెళ్లాలన్నా పర్మిషన్ కావాలి. ఇక మనిషి వెళితే కాల్చి పారేస్తారు. కారణం, అక్కడ ఏలియన్స్ పై ప్రయోగాలు జరుగుతున్నాయని 1947 నుంచి వినిపిస్తున్న వాదన. అసలు ఈ ఏరియా 51 గోడల వెనుక నిజంగానే ఏలియన్స్ ఉన్నాయా? అక్కడ పట్టుబడ్డ గ్రహాంతర నౌకల మీద అమెరికా రహస్య ప్రయోగాలు చేస్తోందా? సామాన్యుడికి కూడా దొరకని ఆ అదృశ్య శక్తి వెనుక అసలు కథ ఏంటి అన్నది ఈ వీడియోలో క్లియర్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తా. అమెరికాలోని నెవాడా ఎడారిలో ప్రపంచానికి దూరంగా కొండల మధ్య ఉన్న అత్యంత రహస్య ప్రాంతమే ఏరియా 51. అధికారికంగా ఇది ఒక మిలిటరీ బేస్, కానీ అనధికారికంగా ఇది ఏలియన్స్ అడ్డా. సామాన్యుడి నుంచి సైంటిస్టుల వరకు అందరూ నమ్మే ఒకే ఒక విషయం, ఇక్కడ గ్రహాంతరవాసులపై ప్రయోగాలు జరుగుతున్నాయని. దీని వెనుక ఉన్న అసలు కథ 1947లో మొదలైంది. రోజ్వెల్ అనే ప్రాంతంలో ఒక వింత విమానం కూలిపోయింది. అది చూడటానికి మన భూమిపై ఉన్న విమానంలా లేదు. అందులో చిన్న చిన్న ఆకారాలు కలిగిన డెడ్ బాడీస్ దొరికాయని, అవి మనుషులు కాదని ఏలియన్స్ అని అప్పట్లో పెద్ద దుమారమే చెలరేగింది. ఆ విమాన శకలాలను, ఆ డెడ్ బాడీస్ని అమెరికా ఆర్మీ రహస్యంగా ఏరియా 51కి తరలించిందని ప్రచారం ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అక్కడ ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. బాబ్ లాజర్ అనే శాస్త్రవేత్త తాను అక్కడ పనిచేశానని, అక్కడ ఏలియన్స్ స్పేస్ క్రాఫ్ట్స్ ఉన్నాయని చెప్పడంతో ఈ అనుమానాలు మరింత బలపడ్డాయి. నేను ఏరియా 51 పక్కనే ఉన్న S4 అనే అత్యంత రహస్య ప్రదేశంలో పనిచేశాను. అక్కడ నేను 9 ఫ్లయింగ్ సాసర్లను చూశాను. అవి మనుషులు తయారు చేసినవి కావు. వాటి టెక్నాలజీ మన భూమి మీద ఉన్న ఏ టెక్నాలజీకి సంబంధం లేదు. వాటిలో వెల్డింగ్ జాయింట్స్ ఉండవు, నట్లు బోల్ట్లు అసలే ఉండవు, అంతా ఒకే మెటీరియల్. నేను ఆ ఏలియన్ స్పేస్ క్రాఫ్ట్ని ఎలా తయారు చేశారో తెలుసుకోవటానికి రివర్స్ ఇంజనీరింగ్ చేశాను. ఆయన ఇంకా ఏం చెప్పాడంటే, ఆ సాసర్లు ఎగరటానికి పెట్రోలు, డీజిలు ఇలాంటివేమీ వాడరు. ఎలిమెంట్ 115 అనే ఒక ప్రత్యేకమైన మూలకాన్ని ఇంధనంగా వాడతారంట. ఇది గురుత్వాకర్షణ శక్తిని వ్యతిరేకించి గాలిలో నిశ్శబ్దంగా తేలేలా చేస్తుంది. అప్పట్లో సైంటిస్టులు బాబ్ లాజర్ చెప్పిన ఎలిమెంట్ 115 అనేది అసలు లేనే లేదు అని కొట్టిపారేశారు. కానీ ఆశ్చర్యకరంగా 2003లో రష్యా అండ్ అమెరికా శాస్త్రవేత్తలు ఎలిమెంట్ 115ను ల్యాబ్లో సృష్టించారు. అంటే బాబ్ లాజర్ 1989లోనే చెప్పిన మాట నిజమేనా? ఆయన నిజంగానే అక్కడ ఏలియన్స్ షిప్ని చూశారా? ఇవన్నీ చూస్తుంటే ఈరోజు మనం వాడుతున్న నైట్ విజన్ కెమెరాలు, లేజర్సు, ఫైబర్ ఆప్టిక్స్, కెవ్లార్ ఇవన్నీ కూడా ఆ ఏలియన్ షిప్ నుంచి దొరికిన టెక్నాలజీయే అనే అనుమానం కలుగుతోంది. ఇవన్నీ ఎప్పుడో 1980 కాలంలో జరిగినవి కదా, అవన్నీ పుకార్లు అనుకుంటే మీ పొరపాటే. ఇటీవలి కాలంలో ఏరియా 51 చుట్టూ జరుగుతున్న పరిణామాలు మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. 2024 చివరిలో ఈ బేస్ చుట్టూ వింత డ్రోన్ల సంచారం కనిపించింది. అవి సాధారణ డ్రోన్లు కావని, గాల్లో అద్భుతమైన విన్యాసాలు చేశాయని స్థానికులు చెప్తున్నారు. అంతేకాదు, గూగుల్ ఎర్త్ మ్యాప్స్లో ఈ బేస్ మధ్యలో ఒక త్రిభుజాకారపు స్ట్రక్చర్ కొత్తగా కనిపిస్తోంది. దీని నీడ చాలా పొడవుగా ఉంది. ఇది ఏలియన్స్ టెక్నాలజీతో కడుతున్న టవరా లేక మరేదైనా రహస్య ప్రయోగమా అనేది మిస్టరీగా మారింది. 1999లో అక్కడ పనిచేసిన ఒక మాజీ ఉద్యోగి చెప్పిన దాని ప్రకారం 2026లో ఏరియా 51లోని అసలు రహస్యం బయటపడుతుంది అని అప్పట్లో అన్నారు. ఇప్పుడు మనం 2025లో ఉన్నాం. అంటే మరికొద్ది రోజుల్లోనే ఆ రహస్యం బయటపడబోతోంది అని. ఏరియా 51 అనేది కేవలం ఒక ప్రదేశం కాదు, అంతు చిక్కని ప్రశ్నల సమాహారం. అక్కడ నిజంగానే ఏలియన్స్ ఉన్నాయా, లేక అమెరికా ప్రభుత్వం మనకు తెలియకుండా అధునాతన ఆయుధాలను తయారు చేస్తోందా? ఆకాశం వైపు చూసినప్పుడు కనిపించే ప్రతి వెలుగు నక్షత్రం కాకపోవచ్చు. ఒక్కసారి ఆలోచించండి, మనం ఈ అనంత విశ్వంలో కేవలం ఒక ఇసుక రేణువు అంత వాళ్ళం. మనకంటే వేల సంవత్సరాల అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉన్న జీవులు నిజంగా ఉంటే అవి మనల్ని రక్షించడానికి వస్తున్నాయా, లేక మన భూమిని ఆక్రమించడానికి వస్తున్నాయా? ఏరియా 51లో బంధించిన ఆ రహస్యం రేపొద్దున బయటపడితే మానవ చరిత్ర ఏమవుతుంది? దీనిపై మీరేమంటారు? ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏలియన్స్ ఉన్నాయని నమ్ముతున్నారా, లేదంటే అమెరికా ప్రభుత్వం ఎన్నాళ్ళు ఈ నిజాన్ని దాస్తుందనుకుంటున్నారా? ఇలాంటి మైండ్ బ్లోయింగ్ మిస్టరీస్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.